Asia Cup cricket టోర్నమెంట్లో భాగంగా సూపర్ ఫోర్ దశలో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ దుబాయ్లోని దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో ప్రారంభమైంది. మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి ఇండియా కెప్టెన్ Surya Kumar Yadav ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. లీగ్ దశలో యూఏఈ, ఆ తర్వాత పాకిస్తాన్లపైన మొదట బౌలింగ్ చేసి ఆ తర్వాత లక్ష్యాన్ని ఈజీగా ఛేదించారు. కానీ ఒమాన్పై ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఆ తర్వాత బౌలింగ్ చేసి గెలవడానికి ఆపసోపాలు పడ్డ విషయం మనకు తెలిసిందే. అందుకే ఈ మ్యాచ్లో Surya Kumar Yadav టాస్ గెలవగానే రెండో ఆలోచన లేకుండా వెంటనే బౌలింగ్ ఎంచుకున్నాడు. ఇక టాస్ సందర్భంగా భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘాల మధ్య ఊహించిన విధంగానే ఎలాంటి పలకరింపులు, షేక్ హ్యాండులు చోటు చేసుకోలేదు. ఇక పాకిస్తాన్ ఎంత వ్యతిరేకించినప్పటికీ ఈ మ్యాచ్కు కూడా యాండీ పైక్రాఫ్ట్నే రిఫరీగా వ్యవహరించాడు. ఇక ఈ మ్యాచ్లో భారత తుది జట్టులో ఊహించిన విధంగానే రెండు మార్పులు చోటు చేసుకున్నాయి. ఒమాన్తో జరిగినటువంటి మ్యాచ్లో ఆడినటువంటి హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్ల స్థానంలో jasprit bumrah అండ్ Varun Chakravarhy చోటు సంపాదించుకున్నారు. ఇక భారత తుది జట్టును చూసినట్లయితే ఓపెనర్లుగా Abhishek Sharma అండ్ Shubman Gill వీరిద్దరు కొనసాగుతారు. ఇక మూడవ స్థానంలో సంజు శాంసన్ లేదా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ వచ్చే అవకాశం ఉంది. సో ఒకవేళ మూడవ స్థానంలో సూర్యకుమార్ యాదవ్ వస్తే నాలుగవ స్థానంలో తిలక్ వర్మ, ఆ తర్వాత ఐదవ స్థానంలో సంజు శాంసన్, ఆరవ స్థానంలో Hardik Pandya, ఏడవ స్థానంలో Shivam Dube, ఎనిమిదవ స్థానంలో Axar Patel, తొమ్మిదవ స్థానంలో కుల్దీప్ యాదవ్, పదవ స్థానంలో jasprit bumrah, పదకొండవ స్థానంలో Varun Chakravarhy వీళ్ళు తుది జట్టులో స్థానం సంపాదించారు. ఇక భారత జట్టును పరిశీలించినట్లయితే చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. ప్యూర్ బ్యాటర్గా Abhishek Sharma, Shubman Gill, సూర్యకుమార్ యాదవ్ అండ్ తిలక్ వర్మ ఈ నలుగురు బ్యాటర్లుగా ఉంటారు. ఇక కీపర్గా సంజు శాంసన్ వ్యవహరిస్తాడు. ఇక ఆల్రౌండర్లుగా Hardik Pandya, Axar Patel అండ్ Shivam Dube. శివం దుబేను కూడా మనము ఆల్రౌండర్గానే పరిగణించవచ్చు. ఎందుకంటే మీడియం పేస్ బౌలింగ్ వేసేట సామర్థ్యం శివం దుబేకు ఉంది కాబట్టి బ్యాటింగ్ ఆల్రౌండర్గా చెప్పుకోవచ్చు. ఇక స్పిన్నర్లుగా Varun Chakravarthi అండ్ Axar Patel వీళ్ళిద్దరూ మెయిన్ స్పిన్ బౌలర్లు. అదేవిధంగా పార్ట్ టైం స్పిన్నర్లుగా తిలక్ వర్మ, అభిషేక్ శర్మ Abhishek Sharma కూడా బౌలింగ్ చేసేటువంటి సామర్థ్యం ఉంది. ఇక ఫాస్ట్ బౌలర్లు ముగ్గురున్నారు. jasprit bumrah, హార్దిక్ పాండ్యాతో పాటుగా మీడియం పేస్ బౌలర్గా Shivam Dube. సో మొత్తంగా చూసినట్లయితే స్పిన్ ఆప్షన్లు నాలుగు నలుగురు ఉన్నారు. ఎందుకంటే Varun Chakravarthi, Axar Patel వీరిద్దరూ ప్రధానమైనటువంటి స్పిన్నర్లతో పాటుగా తిలక్ వర్మ అండ్ Abhishek Sharma, సో నలుగురు స్పిన్నర్లుగా ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఇక ఫాస్ట్ బౌలర్లు ముగ్గురున్నారు, jasprit bumrah, Hardik Pandya అండ్ Shivam Dube. సో మొత్తంగా ఇండియా టీం చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. మరోవైపు పాకిస్తాన్ తుది జట్టు విషయానికి వచ్చినట్లయితే పాకిస్తాన్ తుది జట్టులో కూడా రెండు మార్పులు చోటు చేసుకున్నాయి. యూఏఈతో జరిగినటువంటి చివరి మ్యాచ్లో ఆడినటువంటి ఖుష్దిల్, హసన్ నవాజ్ల స్థానంలో batting allrounder Hussain Talat and bowling allrounder Faheem అఫ్రా అష్రాఫ్లు తుది జట్టులో స్థానం సంపాదించుకున్నారు. ఇక పాకిస్తాన్ జట్టును పరిశీలించినట్లయితే ఓపెనర్లుగా సయీం అయూబ్ అండ్ ఫర్హాన్ వీరిద్దరూ ఓపెనర్లుగా వస్తారు. మూడవ స్థానంలో ఫఖర్ జమాన్, నాలుగవ స్థానంలో కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా, ఐదవ స్థానంలో హుస్సేన్ తలత్, ఆరవ స్థానంలో మహమ్మద్ హ్యారిస్ వికెట్ కీపర్, ఏడవ స్థానంలో మహమ్మద్ నవాజ్, ఎనిమిదవ స్థానంలో ఫహీం అష్రాఫ్, తొమ్మిదవ స్థానంలో షహీన్ అఫ్రీది, పదవ స్థానంలో హరీస్ రౌఫ్ అండ్ పదకొండవ స్థానంలో అబ్రార్ అహ్మద్.
వీళ్ళు పాకిస్తాన్ తుది జట్టులో స్థానం సంపాదించారు. ప్రస్తుతము పాకిస్తాను మరి టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేస్తుంది. ఇండియా ఈ మ్యాచ్లో పాకిస్తాన్ను నూట యాభై పరుగుల లోపు కట్టడి చేసినట్లయితే మరి ఆ లక్ష్యాన్ని ఛేదించడము ఈజీగా ఉంటుంది. సో ఆ గత మ్యాచ్లో అంటే ఒమాన్తో జరిగినటువంటి మ్యాచ్లో ఇండియా కాస్త నిర్లక్ష్యంగానే వ్యవహరించినట్టుగా చెప్పుకోవచ్చు. అనేక రకాల ప్రయోగాలు చేసింది. కానీ ఇక్కడ ఎలాంటి నిర్లక్ష్యానికి కానీ ప్రయోగాలకు కానీ తావివ్వకుండా ఏ మాత్రం కూడా సంధివ్వకుండా పాకిస్తాన్ పైన మరి కట్టుదిట్టంగా ఆడవలసినటువంటి అవసరం ఉంటుంది. సో మరి పాకిస్తాన్ మ్యాచ్ అనగానే ఇండియన్ ఫ్యాన్స్తో పాటు ప్లేయర్లకు కూడా మంచి ఉత్సాహం వస్తుంది. కాబట్టి అదే ఉత్సాహంతో పాకిస్తాన్ను మరోసారి చిత్తుగా ఓడించి ఫైనల్స్ దిశగా ఇండియా తొలి అడుగు వేయాలని చెప్పేసి ఆశిద్దాం.